చిన్ని విషయంలో లోహిత ఎంత కుట్ర చేసిందో ఇప్పుడు అదంతా రివర్స్ అయ్యి లోహితకి తగులుతుంది. అది ఎలా అంటే వరుణ్కైతే ఇంకా మినిస్టర్ సంబంధం అని చెప్పనని ఇంకా ఆ సంబంధాన్ని అయితే ఫిక్స్ చేసి రేపు ఎంగేజ్మెంట్ అని చెప్పి అంటారు. ఇంకా ఆ వరుణ్ణి చేసుకోబోయే ఆ అమ్మాయి అయితే అతిథి అయితే వచ్చి ఇంకా ఐఫోన్ అని చెప్పనని లక్షల్లో ఉండే ఫోన్ అయితే ఇంకా వరుణ్కి లోహిత ముందే గిఫ్ట్గా ఇస్తుంది. ఇంకా లోహిత అయితే ఇంకా అదంతా చూసి ఎంత బాధపడుతుందంటే ఆ ఇంకా చిన్ని పడ్డ బాధ కంటే రెట్టింపు బాధపడుతుంది అనమాట. అదే కదా చెప్తారు, ఒకరికి బాధ పెట్టాము అంటే మనకు కూడా అదే బాధ ఎదురవుతుంది అని చెప్పనని. ఇంకా చిన్ని అయితే ఇంకా మ్యాడీ ప్రేమే సక్సెస్ అవ్వాలని చెప్పని చాలా కోరుకుంటున్నానంటే ఈ లోపల తన ఫ్రెండ్ అయితే వచ్చి డ్యాన్స్ క్లాసికల్ నువ్వు డ్యాన్సర్వే కదా, నా మా చెల్లెలకి ఈ విధంగా కొన్ని స్టెప్స్ అయితే నువ్వు చూపించావంటే నేను ఫోన్లో పంపిస్తాను, తను అవన్నీ చూసి ప్రాక్టీస్ చేసి వాళ్ళు అక్కడ స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేస్తారు అని చెప్పి నేను అంటుంది. ఇంకా అలాగే డ్యాన్స్ అయితే క్లాసికల్ డ్యాన్స్ వేస్తూ ఉంటే ఇంకా మా మ్యాడీ అయితే అక్కడికి వచ్చి ఒక నెమలి నాట్యం చేస్తున్నట్టుగా ఉంది మా మధు అని చెప్పనని ఇంకా తను ఎత్తుకొని గరగర తిప్పి చేస్తాడు. ఇంకా అందరూ కూడా అయితే అక్కడ చూస్తారు. అయినా ఇంక ఏంటి మ్యాడీ నువ్వు, నేనేదో ఊరికే అట్ట చేశాను అంతేగాని నేనేం పెద్ద క్లాసికల్ డాన్సర్ కాదు అని చెప్పనంటుంది. ఇంకా తమాషాల మీద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా వరుణ్కి అయితే ఇంకా లోహిత వరుణ్ మధ్య అయితే ఇంకా పెద్ద యుద్ధమే అనమాట. వాళ్ళ ప్రేమని ఎలా అయినా దక్కించుకోవాలి అని చెప్పి అన్నట్టుగా. ఇంట్లో మాత్రం ఏమంటే ఇంకా రిసెప్ రేపు నీ ఎంగేజ్మెంట్కి ఏ డ్రెస్ అయితే బాగుంటుందా అని చెప్పి ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని ఇంకా వరుణ్కి అయితే డ్రెస్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా లోహిత అయితే వరుణ్ ఫోన్ చేస్తుంటే ఇంక అందరి ముందు ఫోన్ లిఫ్ట్ చేయలేక ఇంకా తను చాలా బాధపడుతుంటాడు. ఎంతలా అంటే ఇంకా ఇట్లా అని నాకు వద్దు మామయ్య అని చెప్పి చెప్పలేక, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పలేక అటు అట్టే మదన పడుతూ ఉంటాడు. ఇంకా మ్యాడీ అందరూ అయితే ఇంక చాలా గ్రాండ్గా జరగాలి, సీఎం కూడా వస్తున్నాడంట అని చెప్పనని మినిస్టర్ అయితే ఫోన్ చేసి దేవా వాళ్ళకి చెప్తాడు. ఇంకా చూసావు బావా, నీ ఎంగేజ్మెంట్కి మినిస్టరే వస్తున్నాడు, సీఎంఏ వస్తున్నాడు ఎంగేజ్మెంట్కి, ఇంకా పెళ్ళికైతే పిఎంఏ వస్తాడా అని చెప్పనని ఇంకా తమాషాలు పెడతారు. ఎంతైతే ఏమి నీకు లక్కుంది అని చెప్పనని, ఇంక ఇదంతా మా వదిన వల్లే అని చెప్పనని ఇంకా వసంత అయితే నాగవల్లిని ఎత్తి పొగుడుతూ ఉంటుంది. ఇంకా తను కాలేజ్ అయిపోయి ఇంక వెళ్తూ ఉంటే చిన్ని అయితే హాఫ్ టికెట్ని చూసి ఇంకా చా వెళ్ళి ఇంకా హాఫ్ టికెట్ అని చెప్పని పలకరిస్తుంది. ఇంకా హాఫ్ టికెట్ అయితే చాలా భయపడుతూ, ఎందుకు చిన్ని నువ్వు ఇక్కడ ఎక్కడంటే అక్కడ నన్ను కనిపించినప్పుడు హాఫ్ టికెట్ అని చెప్పి పిలిచి నా దగ్గరకు వచ్చి మాట్లాడుకు, అది నీ ప్రాణానికే ప్రమాదము అని చెప్పనని. మనం బాలరాజన్నని కనిపెట్టేంత వరకు మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి, అసలు ముందు అన్న ఎక్కడుండాలో అది తెలుసుకోవాలి నేను, అప్పటిదాకా ఒకవేళ నేను కనిపించినా నేను ఎవరో తెలియనట్టుగానే నువ్వు నటించాలి అని చెప్పనానంటే, ఎందుకు హాఫ్ టికెట్, నేను మా నాన్న స్థానంలో నిన్ను ఉండి చూసుకుంటున్నాను కదా, కానీ నాకు నీ దగ్గరకు వచ్చి మాట్లాడితే అదొక సంతోషం అని చెప్పనని చిన్ని అయితే చాలా సంతోషంగా మాట్లాడుతుంది. లేదమ్మా నేను నీతో మాట్లాడాలనే ఉంటుంది, కానీ మనం మన శత్రువులకి మన గురించి కానీ తెలిసింది అంటే నిన్ను బతకనివ్వరు, ఆ వదిన్ని ఎలా చంపేశారో అలాగే నిన్ను కూడా చంపేస్తారు, అప్పుడు నువ్వు మాకు దూరం అయిపోతావు అని చెప్పనని ఇంక చాలా భయపడతాడనమాట. ఇంక ఎవరు ఎప్పుడు ఎలా చూస్తారా ఇంక చిన్నిని హాఫ్ టికెట్ అని చెప్పి అన్నట్టుగా. ఇంక చిన్ని అయితే మాత్రం అసలుకి ఆ హంతకులు ఎవరు, అసలు వాళ్ళు ఎవరు చెప్తే కదా ఏదైనా, మీలో మీరే చెప్పి నన్ను చిన్నప్పటి నుంచి అలాగే వాళ్ళు ఎవరో తెలియకుండా నన్ను ఇలా చేశారు, వాళ్ళు ఎవరో తెలుసుకుంటే డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడచ్చు కదా అంటే, వాళ్ళు నువ్వు అనుకున్నంత మంచి వాళ్ళు కాదమ్మా, వాళ్ళు నరరూప రాక్షసులు అని చెప్పని అనే అనేటప్పటికీ నాకు ఆ వాళ్ళు ఎవరో తెలుగు తెలిసేటట్టు చేయి హాఫ్ టికెట్, వాళ్ళు ఎవరో తెలుసుకుంటాను కదా, నేను వాళ్ళకు కొంచెం దూరంగా ఉంటాను కదా అని చెప్పానంటే, నువ్వు వాళ్ళకు దూరంగా ఉండాల్సిన అవసరం లే, ఆల్రెడీ వాళ్ళు నీ నీ మీద ఎంక్వైరీ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి నిన్ను మీ నాన్న చనిపోయినట్టుగా అక్కడికి రమ్మని చెప్పని అన్నారు, నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోవచ్చు నీ ఒక్కసారి అని చెప్పని అంటాడు. నాకు ఎందుకో హాఫ్ టికెట్ నేను చూసినప్పుడల్లా చాలా బాధేస్తుంది, నాకు మా నాన్నే నీ మా నాన్నతో కూడా నువ్వు ఉన్నావు కదా, నాకు అదే గుర్తొస్తుంది హాఫ్ టికెట్ అని చెప్పనంటే, లేదు చిన్నమ్మ నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అని చెప్పని తనకు జాగ్రత్తలు చెప్పి నువ్వు ముందు ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో అని చెప్పనని హాఫ్ టికెట్ అయితే ఇంకా జాగ్రత్త చెప్పి పంపించేస్తాడు.